కూటమి మ్యానిఫెస్టో మెగా డిఎస్సిపై తొలి సంతకం. వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి పదిహేను వేల రూపాయలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు రూపాయల పెట్టుబడి, వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు పదివేల రూపాయలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్ పథకం, చేనేతకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ, కరెంటు ఛార్జీలు పెంచం, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్, పేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, పెళ్లి కానుక లక్ష రూపాయలు, విదేశీ విద్యా పథకం, పండుగ కానుకలు. ఇవి ఉమ్మడి కూటమి అభ్యర్థుల మేనిఫెస్టోలోని అంశాలు.
మా ఉమ్మడి మేనిఫెస్టోని ఒకసారి చూపించి రిలీజ్ చేసిన తర్వాత మాట్లాడతాం.
P P N.